పూజ్య గురూజీ, దత్త సంప్రదాయం అంటే ఏంటి? అవధూత దత్త పీఠాన్ని స్థాపించడం వెనుక మీకున్న సంకల్పం, అసలు ఆలోచన ఎలా వచ్చింది?
దత్త సంప్రదాయం, దత్త పరంపర, అవధూత దత్తపీఠాన్ని స్థాపించాలనే సంకల్పం, ఇవి దీని యొక్క వివరణ. అంటే దత్త అంటే ఇచ్చుకోవటం, తనను తాను ఇచ్చుకోవటం. పరమాత్ముడు దత్త అత్రి అనసూయ యొక్క తపస్సుతో swami అవతరించాడు. వాళ్లకు సంతానమే లేనప్పుడు ఎంతో వయస్సు అయినటువంటి దంపతులకి swami మూడు రూపాలతో కనపడ్డాడు. భయపడ్డారు అప్పుడు, అయ్యో మేము ఉపాసన చేసింది ఒక రూపము, మీరు మూడు రూపాలతో కనపడితే మేము ఏం చేసేది? మీరు అనుకున్న ప్రకారంగా మూడు రూపాలు ఉపాసన చేశారు మీకు తెలియక, అందుకని ఉపాసన చేసి మూడు రూపాలతో బ్రహ్మగా, విష్ణువుగా, శివుడుగా మేము కనపడుతున్నాము. మేము ముగ్గురం కూడా దత్తులమే, మీ దగ్గరకు వచ్చేస్తున్నాం. మీకేం కావాలా అంటే ఏం వద్దు, అయితే మమ్మల్ని మేము ఇచ్చుకుంటాం. అయ్యో ఇది ఎట్లా అవుతుంది మాకు, ఈ రూపంతో మేము సంతానము మిమ్మల్ని ఎత్తుకునేది ఎట్లా, మేము ముద్దు పెట్టేది ఎట్లా, మిమ్మల్ని లాలించి పాలించేది ఎట్లా, మాకు భయం అవుతుంది. అయితే ముగ్గురు కలిసి చూడండి అని ముగ్గురు కలిసి ఒకే రూపంతో కనపడతారు. కానీ మూడు తలకాయలు ఉన్నాయి మళ్ళీ. అప్పుడు ఇంకా భయపడతారు. ముగ్గురు విడివిడిగా ఉండటమే బాగుంది, ముగ్గురు మూడు తలకాయలతో కనపడేది ఇంకా భయంగా ఉంది మిమ్మల్ని చూసి. అయితే నీకు సమయం రాలేదు, ఒకే రూపంతో వస్తాం మళ్ళీ అని చెప్పేసి వెళ్ళారు. ఆ విధంగా మళ్ళీ అత్రి అనసూయ తపస్సుతో అయోనిజ రూపంలో swami ఒకే రూపంతో వాళ్ళ మీద పడ్డాడు. ఒక్కొక్క రూపంతోనే వాళ్లకు బాలకులుగా జన్మించారు అని చెప్తారు. దూర్వాస మహర్షిగా, చంద్రుడుగా, మహావిష్ణు రూపంతో దత్తుడుగా. ఆ దత్తుణ్ణి నేను మీకు ఇచ్చేసుకుంటున్నాను అని ఇది. అందుకని అవతార సంప్రదాయంలో గురు సంప్రదాయం అత్యంత ముఖ్యమైనది, మొట్టమొదటిది. ఇప్పుడు ఎన్నో కల్పాలు, ఎన్నో యుగాల్లో జరిగినటువంటిది ఇది. ఈ యుగము కృతయుగము, త్రేతాయుగం అని చెప్పడానికి వీల్లేదు. యుగ యుగాంతరంగా ఎప్పుడు కల్పాలు జరుగుతూనే ఉన్నాయి, మళ్ళీ మళ్ళీ జరుగుతున్నాయి, యుగాలు మళ్ళీ జరుగుతున్నాయి, ఎన్నో యుగాలు, ఎన్నో కల్పాలు.
ఆ విధంగా ఒక కల్పంలో జరిగినటువంటి కథ ఇది. ఆ స్వామి విష్ణు రూపంతో పూర్ణ రూపంతో దత్తాత్రేయుడుగా, దత్త అత్రిగా, దత్త అత్రి త్రిగుణములకు అతీతమైనటువంటి వాడు అత్రి. అనసూయ అసూయ లేనటువంటిది, అసూయ లేనటువంటి అమ్మకి, ఎందుకంటే ఆవిడకి చాలా ఎంత శక్తి అంటే గంగామాత సర్వపాపాలు తీసుకున్న తర్వాత గంగామాత నల్లగా అయినప్పుడు భరించలేనటువంటి బాధతో ఆ గంగామాత అనసూయమాత దగ్గర వచ్చి ప్రార్థన చేసినప్పుడు తన యొక్క స్పర్శతోనే గంగామాతని, భాషలో అంటే క్లీనింగ్ అంటామే అట్లా, ఆ విధంగా క్లీనింగ్ ఎప్పుడో చేసేసింది. అందుకని గంగలో ఎంత స్నానం చేసినా ఎంత పాపాలు వదిలినప్పుడు కూడా భరించేటువంటి శక్తి గంగమాతకు ఉన్నది. అంత ప్రసిద్ధి గంగకు. అటువంటి గంగనే పవిత్రత చేసినటువంటి అనసూయమాత. అటువంటి అనసూయమాత అత్రికి పుట్టినటువంటి, కలిగినటువంటి, పుట్టినటువంటి అనే బదులు కలిగినటువంటి అయోనిజ రూపంతో ఉండే విష్ణు అంశంతో పూర్తిగా బ్రహ్మాంశంతో, ఒకరు శివ అంశంతో, ఒకరు విష్ణు అంశంతో. ఈ విష్ణు అంశంతో కలిగినటువంటి దత్తాత్రేయుడు మిగిలిపోయాడు. వాళ్ళిద్దరూ లోక కళ్యాణానికి వెళ్ళిపోయారు. చంద్రుడు వెళ్ళిపోయారు, దుర్వాస మహర్షి సన్యాసం తీసుకుని వెళ్ళిపోయారు. ఈయన పెరుగుతూ ఉంటారు. కొన్ని రోజులు అయిన తర్వాత ఈయనకు కూడా ప్రపంచాన్ని రక్షించాలనే ఒక దృష్టితో గురు రూపంతో వెళ్ళాడు. అటువంటి అవతార రూపమైనటువంటి గురుతత్వమే దత్తతత్వం. ఆ దత్త ఉపాసకులు ఎప్పటి నుంచో ఎక్కడి నుంచో ఎప్పటి నుంచో ఉన్నారు. అటువంటి వంశ పరంపరలో మా వంశం ఒకటి, దత్తుడు ఉపాసన చేసేటువంటి వంశం. అది దత్త భక్తుల్లో అత్యంత శ్రేష్టమైనటువంటి పంథంలో ఉండినటువంటి దత్త పంథం అని పట్టుకొని మాత జయలక్ష్మి అమ్మ అమ్మగారు ఆవిడ వరకు వచ్చింది పరంపర. వాళ్ళ తాత వాళ్ళ ముత్తాత తాత తాత పరంపరంగా జరుపుకొని వచ్చినటువంటి అటువంటి దత్త పరంపర రూపంలో ఉండినటువంటి దత్తాత్రేయుడి యొక్క తత్వం మా వంశంలో ఉంది. కాబట్టి ఈ దత్తాత్రేయుడి యొక్క పూర్ణమైనటువంటి విశేషాలు ఏమిటి అంటే, ఆయన జగత్తంతా ఒకటే, జనములో ప్రతి జనంలో పరమాత్ముడు నేనున్నాను అని.
ఆయన బోధించారు. అటువంటి బోధన, దత్త బోధన వీళ్ళందరూ ఆకర్షితులై అప్పటి నుంచే మా వంశం కూడా అదేవిధంగా ఇది దత్త పరంపర, దత్తాత్రేయ తత్వం. ఇక పీఠ స్థాపన అని ఏదో ఒకటి అట్లా పేరు పెట్టుకొని అంగడిలాగా కాదు, ఇది ఎప్పటి నుంచో ఉండినటువంటిది మళ్ళీ పునరుద్ధరించి బయటకు తీసుకురావటం జరిగింది. అంత తప్పితే ఏదో కొత్తగా కనిపెట్టడం అనేటువంటిది ఏం కాదు. అది ముత్తాతగారు, తాతగారు, తాతగారు ఆచరించే అటువంటి ఈ శరీరానికి నాకు తాత ముత్తాత అంతా పరమాత్ముడే. జనానికి అర్థం కావాలని చెప్పేసి మా అమ్మగారు మా తాతగారు అంటున్నాను తప్పితే ఇంకా అది కూడా లేదు నాకు. అటువంటి ఈ దత్తపీఠాన్ని స్థాపన చేసి దాని ద్వారా జనానికి కళ్యాణం, కళ్యాణం అంటే లోక కళ్యాణం, అంటే వాళ్ళకి మంచిది, హితము, గురుబోధ, ఈ విధమైనటువంటి ఆర్థార్థులకి సహాయం. దీంట్లో జ్ఞానం కావాలన్న వారికి జ్ఞానం, యోగం కావాలన్న వారికి యోగం, ఇక సంసారంలో ఉండి తాపత్రయాలు అనుభవిస్తూ పరమాత్ముని చేరటంలో ఆ ఉద్దేశాలతో దాన్ని బోధించేటువంటి ఒక తత్వము, ఇవన్నీ కూడా అత్యంత సులువైనటువంటిది. అత్యంత కఠినమైనటువంటి ఒక విద్యను సులువైనటువంటి మార్గంలో తీసుకొచ్చారు దత్తాత్రేయులు. అటువంటి దత్త స్వరూపాన్ని అందరికీ తెలియాలా. ముగ్గురు ఒకటే, మనము విష్ణువే వేరే శివుడు వేరే అని పోట్లాడాల్సిన పని లేదు, బ్రహ్మ వేరే అని పోట్లాడాల్సిన పని లేదు అని ఎట్లా షణ్మత మతాన్ని స్థాపన చేశారో శంకర భగవత్పాదులు, అదేవిధంగా దత్తాత్రేయుడు దేవుళ్ళనే ఒకే రూపమైనటువంటి దేవుడు నేనే అని దత్తరూపాన్ని తీసుకొచ్చి మనకు చూపించారు. అందుకని దత్తాత్రేయ యొక్క తత్వం అన్ని పురాణాల్లో ఉంది, ఒక పురాణంలో లేదు. ప్రతి పురాణంలోనూ దత్తాత్రేయ యొక్క తత్వం, దత్త కథ వస్తూ ఉంటుంది. అందుకని అటువంటి అనాది కాలం నుంచి జరిగేటువంటి దత్తాత్రేయ యొక్క తత్వాన్ని బయటికి తీసుకురావాలనే ఒక ఉద్దేశంతో మా వంశం వారు పెద్దలు ఆయన కృపతో ఈ దత్తపీఠాన్ని 1965 ప్రారంభం చేసుకున్నాం. 1965, 65, 66 ఆ మధ్యంలో ప్రారంభం చేసుకొని ఇంతవరకు నడుచుకొని వస్తున్నది. ఇది ఎక్కడంటే అక్కడ ఇదే కావాలి అదే కావాలని అటువంటిది స్థలాల్లో దండిగా ఇప్పుడు 70-75 స్థలాల్లో swami దత్త స్థాపన కూడా జరిగింది. అది చాలా విశేషం. అటువంటి దేశం ఈ మన దేశంలో కాకుండా దేశ విదేశాల్లో కూడా ఈ దత్తతత్వాన్ని అవలంబిస్తున్నారు. విష్ణు భక్తులు, శివభక్తులు అందరూ కూడా అవలంబిస్తున్నారు. రెండవది దీంట్లో సమాజ సేవ చాలా ముఖ్యమైన సోషల్ సేవ.
దాన్ని అనుసరించారు కాబట్టి అది ప్రధానంగా దీంట్లో ఉంది కాబట్టి దత్త తత్వ ఆకర్షణ జనంలో ఎక్కువ ప్రచారం జరుగుతుంది. మహారాష్ట్రలో ఎక్కువ ప్రచారం ఉన్నది, ఆంధ్రాలో కొంచెం కొంచెం మాత్రమే ఉంది. ఈ రెండు రాష్ట్రాల్లో కూడాను కొంచెం కొంచెమే ఉండింది, ఇప్పుడు ఇంకా ఎక్కువ అయింది. కర్ణాటకలో కొంచెం ఉన్నది దత్తతత్వము, తమిళనాడులో కూడా ఉంది. ఆయన ఎందుకంటే ఆయన సంచారం అక్కడంతా చేశారు. ఉత్తరప్రదేశంలో కూడా ఉన్నది, హిమాలయాల్లో విపరీతంగా ఉంది, హిమాలయాల్లో, మధ్యప్రదేశంలో కూడా కొంచెం కొంచెం ఉన్నది, కానీ తీవ్రంగా మహారాష్ట్రంలో ఎక్కువ ఉంది. అటువంటి దత్త ప్రచారాన్ని ఈ తమిళనాడులో కానీ కర్ణాటకలో కానీ కేరళలో కానీ కొంచెం ప్రచారం జరగటం అనేది ఈ దత్తపీఠం నుంచి ఇప్పుడు జరుగుతున్నది. అందుకని నాకు సంకల్పం రావటం ఎందుకు వచ్చిందంటే పరంపరంగా ఉంది కాబట్టి తల్లిదండ్రుల యొక్క తాత ముత్తాతల యొక్క వాళ్ళ మనస్సు, వాళ్ళ యొక్క సంకల్పం నిలబెడదామనే దృష్టితో నాకు సంకల్పం రావటం, అప్పటి నుంచి అది ఈ పీఠాన్ని స్థాపన చేయటం.